అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారో, బాగుండారా? మేము కూడా బాగున్నామండి. ఈలాగైతే మంగళవారం రోజు పొద్దున్నే తీసిన లాగండి. పొద్దున్నైతే నిద్ర లేసేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకున్నాను. ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా ముగ్గంతా కూడా వేసేసుకున్నాను. వాకిటి ముందే ఉంటుంది తులసి మొక్క అయితేను ఒక కుండీలో పెట్టేసుకొని ఇక్కడే వాకిట్లో అయితే పెట్టేసుకున్నానండి. ఇంటి ముందు తులసమ్మ ఉంటే మనకి చాలా బాగుంటుందండి. మనం నిద్ర లేసేసి మనం తులసి మొక్కే తలుపు తీసుకొని బయటకు వచ్చేసామంటే తులసి కుండీయే మనం చూస్తాము. నిద్రలేసేసి తులసమ్మని చూస్తే మనకి చాలా మంచి జరుగుద్ది అని చెప్పేసి కింద అయితే కూడా ఉందండి. కిందకి వెళ్ళి మనం చూడాలంటే కొంచెం లేట్ అయిపోతుందని చెప్పి పైన అయితే పెట్టేసుకున్నాను. పైన అయితే మనం నిద్రలేసి తలుపు తీయంగానే చూడొచ్చు అని చెప్పేసి పొద్దున్నైతే నిద్ర లేసేసి ఇల్లంతా కూడా మాప్ పెట్టేసుకుని దేవుడి దగ్గర అయితే దీపారాధన అయితే చేసేసుకున్నామని చెప్పేసి రోజు కూడా దేవుడి దగ్గర అయితే పెసరపప్పు నానబెట్టేసి తర్వాత అయితే కొంచెం బెల్లం పెట్టేసి బెల్లం ముక్క పెట్టేసి నైవేద్యంగా పూజ చేసుకుంటాను. ఈరోజైతే మంగళవారం రోజు పొద్దున్నే కొంచెం ప్రసాదం చేద్దామని చెప్పేసి ఉప్మా రవ్వతో కేసరి చేస్తున్నాను. కొంచెం నెయ్యి వేసేసుకొని దాంట్లో జీడిపప్పు అవన్నీ కూడా వేసేసుకొని నేతులంతా కూడా వేయించేసుకొని తర్వాత చిన్న గ్లాస్ నిండా రవ్వ వేసేసి ఒక 4 గ్లాసుల వరకు నీళ్ళు పోసేసి బాగా మెత్తగా బాగా ఉడికిన తర్వాత చక్కెర పోసేసుకొని నెయ్యి కూడా కొంచెం వేసేసుకొని అదండి ప్రసాదం దేవుడి దగ్గర పెట్టేసుకొని పూజ అయితే చేసేసుకుందామని చెప్పి కొంచెం వేడి వేడిగా కాకుండా కొంచెం చల్లారిన తర్వాత దేవుడి దగ్గర అయితే పెట్టేసుకోవాలి. ఈ లోపల వచ్చేసి దేవుడికంతా కూడా పూలన్నీ కూడా పెట్టేసుకునే అలాగే ఆ ప్రసాదం అంతా కూడా చల్లారిపోయింది. ఇప్పుడైతే పూలు పెట్టేసుకొని మనం దీపారాధన అయితే చేసేసుకొని తర్వాత ప్రసాదం తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టేసి ఇలా కర్పూరం అయితే ఆరతి చేసి నమస్కారం చేసేసుకున్నాను. పొద్దున్నే మనం పూజ చేసుకుంటే మనకి అన్ని బాధలు కూడా ఏమి కూడా ఉండవండి. చాలా మంచి జరుగుద్ది మనకైతేను. ఇలాగ పొద్దున్నే ఇలాగా చిన్న చిన్న విగ్రహాలు ఉంటే ప్రతిరోజు కూడా నిత్య దీపారాధన అయితే చేసుకోవాలి. విగ్రహాలు లేకపోయినా కానీ చేసుకోవాలి, ఉన్నా కానీ చేసుకోవాలండి. చేసుకుంటే మనకు చాలా మంచి జరుగుద్ది. ఏంటండి పూలైతే ముందుగానే తెచ్చిపెట్టేసుకుంటాను. పూజ అంతా కూడా అయిపోయింది చూడండి. ఇప్పుడైతే చుట్టాలైతే వచ్చేస్తారండి. కొంచెము వాళ్ళు 12 గంటలకి అలా వచ్చేస్తారు. ముందుగానే పప్పు అంతా కూడా నానబెట్టేసుకొని మిక్సీ పట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. తర్వాత గారెలు వేసుకుందామని చెప్పేసి మనం పల్లెటూరులో అయితే రోట్లో వేసుకొని రుబ్బేసుకొని అప్పటికప్పుడు చేసుకుంటే గారెలు అయితే చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు మిక్సీలో వేసేసుకొని తర్వాత చేసేసామంటే టేస్ట్ అయితే రావండి అని చెప్పి పొద్దున్నే కూడా పప్పు అంతా నానబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇప్పుడైతే చేస్తున్నాను. ఇప్పుడైతే మటన్ కూర కుక్కర్లో అయితే ఉడుకుతూ ఉందండి. వాళ్ళు వచ్చేలాగే వస్తున్నారు అనగానే రెడీగా అన్నీ కూడా చేసేస్తున్నాను. వేడివేడిగా గారెలు వేసేసాను. ఆ రోజైతే రసము, రైసు, ఒక పచ్చడి అవన్నీ కూడా చేసేసాను. స్వీట్ ఎలాగో ఉంది కదండి, కేసరాయి కొంచెము అని చెప్పేసి ఇదిగో మటన్ కూర అయితే కుక్కర్లో పెట్టేశాను. మసాలా అంతా కూడా వేసేసి ఒక 4-5 విజిల్ రానిచ్చేసి బాగా ఉడికిపోయిన తర్వాత మూత తీసేసుకొని కొంచెం సేపు మళ్ళీ మళ్ళీ కూడా ఉడికించుకొని తర్వాత కొత్తిమీర జల్లేసుకుందామని చెప్పేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. వాళ్ళైతే మమ్మల్ని వీడియో తీయొద్దు, మాకు వద్దమ్మా అని చెప్పేశారు. అని చెప్పి ఇంకెందుకులే వాళ్ళని ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి.